ఏం చేస్తూ వచ్చారంట? ఐదు నాలుగో వచనంలో కీర్తన నాలుగు నూట ఏడు నాలుగులో ఏమంటుంది? వారు అరణ్యమ అరణ్యమందు అరణ్య వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుందిరి.
నివాసపురమేది వారికి దొరకక
కాబట్టి మనము కూడా, వారు కూడా తిరుగులాడుచూ ఉన్నారు. మనవలే మనం కూడా ఏం చేస్తుంటున్నాం? తిరుగులాడేవారిగా ఉన్నాం. ఎలా ఉన్నామంటే మనలో ప్రతి వాడును తనకిష్టమైన ఆ త్రోవలో నడుస్తూ ఉన్నవారమే. ప్రభువులో మనం రాకముందు, సువార్త వినకముందు, దేవుని మందిరంలోనికి మనం చేర్చబడకముందు మనందరం కూడా తిరుగులాడే వారంగా ఉంటున్నాం. ఎటువంటి ఎక్కడ ఎలాంటి మార్గాలంటే ఎలాంటి మార్గాలంటే మనం వంకరి మార్గాల్లో యెషయా గ్రంథం నలభై ఐదు రెండులో ఉంటుంది. ఏంటంటే ఏమని ఉంటుందంటే మనం కూడా అక్కడ ఆ యొక్క క్రుకెడ్ వేస్లో ఉన్నామంట. ఇంగ్లీష్లో అయితే సరిగా తర్జుమా కనిపిస్తూ వస్తుంది. తెలుగులో అయితే మెట్టగా ఉన్నటువంటి స్థలములను సరాలము చేసేదిను. మనం కూడా అంటే క్రుకెడ్గా ఉన్నట్టున్నాం. Crooked paths, once we were in crooked paths అంటే వంకరి మార్గాల్లో ఉంటున్నాం, వక్ర జనం మధ్య ఉంటున్నాం. ఫిలిపిలో కూడా ఉంటుందన్నమాట ఆ మాట, తర్వాత వెళ్దాం. సో మనందరము కూడా దేవుని సువార్త వినక పూర్వము మనందరము కూడా వంకరి మార్గాల్లో ఉంటున్నాం. మనకిష్టమైనటువంటి త్రోవలో మనం జీవిస్తుంటున్నాం. రోమాపత్రిక మూడవ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఏమనుంటుంది? రోమాపత్రిక మూడవ అధ్యాయం, కరెక్ట్.
అందరూ త్రోవ తప్పి
చూడండి, మరలా చదవాలి, మంచి మాట. పన్నెండవ వచనం, వచనం నెంబర్ రోమా మూడు పన్నెండు. అందరును త్రోవ తప్పి ఏంటండి? ఇప్పుడు నేనేమన్నా పనికి మాలినోళ్ళని ప్రభు దగ్గరకు రాకముందు, నువ్వు సహోదరులు అంటే బాధపడతారు కదా కదా నేనేమన్నా పనికి మాలినోడు నువ్వు అంటూ ఉంటారు కదా, సహజంగా వాడేస్తూ ఉంటారు కదా. అదే సంఘంలో వాడితే చాలా బాధ కలుగుతూ ఉంటుంది. ఒరే పనికి మాలినోడా, అదే పనికి మాలినానా అంటే ఎంత బాధ వస్తుంది కదండి. బైబిల్లోనే రాయబడుతూ ఉంది కదా. ఏంటంట? అందరూ త్రోవ తప్పి ఏకముగా, అంటే బొత్తిగా నువ్వు పనికి మాలినోడు, నేను పనికి మాలిదాన్ని నువ్వు అనుకోవడమే నిజమైన ఆరాధన కదండి. సో కాబట్టి మనుషులందరూ ఎలా ఉన్నారు? ఇది అందరి గురించి చెప్పబడుతూ వచ్చింది కదా. అందరూ త్రోవ తప్పి పనికి మాలిన వారైరి. నీవు నేను కూడా మనందరం అలాగే ఉన్నాం. బైబిల్ చెప్తూ వస్తుంది, ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగి ఏమైపోతూ వచ్చారు? పనికి మాలిన వాడు అయిపోయాడు ప్రతి మానవుడు. ఎందువలన? పాపం వలన. మనకిష్టమైనది కోరుకుంటూ వచ్చాం. కాబట్టి మనమేమనుకుంటూ ఉంటామంటే ఈ యొక్క ఫిలిప్పీ పత్రిక ఇప్పుడు రండి మూడవ అధ్యాయంలో చూడండి. ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఉంటుంది. తెలుగులో పద్నాలుగు, ఇంగ్లీష్లో పదిహేనులో ఉంటుంది. ఫిలిప్పీ మూడు పద్నాలుగు,
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం.
క్షమించండి రెండు పద్నాలుగు, ఫిలిపియన్స్ టూ ఫోర్టీన్, రెండు పద్నాలుగు.
మరియు మూర్ఖమైన వక్రజనము మధ్య
చాలు చాలు, ఇదేమా మనం ఎక్కడ ఉంటున్నా ఇప్పుడు? మూర్ఖమైన వక్రజనం మధ్య. ఇప్పుడు ఎక్కడ మనం జీవించేది? మూర్ఖులైన జన మూర్ఖుల మధ్య జీవిస్తుంటున్నా కదండి. మూర్ఖమైనటువంటి వక్ర జన్మ అనగా వంకరి త్రోవల మధ్య, లేకపోతే వంక ఈ రోజుల్లో వంకరగా నడిచేవాడే పెద్ద హీరో కదండి. వంకరగా నడిస్తే వాడిని హీరోగా పూజిస్తూ ఉన్న జనం మధ్యలో లేరా? అవునా కదండి? మీ అందరికీ తెలుసు, మీ పిల్లలు బహుశా నడుస్తూ ఉంటారు, మీకు చూపించే ఉంటారు కదా. ఆడు వంకరగా నడిస్తే వాడిని కొలిచే జనాల మధ్యలో నీవు నేను ఉన్నా కదండి. ఎవరైనా వంకరగా అలంకరించుకుందంటే ఒక సహోదరి లేకపోతే స్త్రీ, అదే పలు అనుకరించే వక్రజనం మధ్య మీరు ఉంటున్నారు. అయితే దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఫిల్ లూకా సువార్త మూడవ అధ్యాయము ఐదవ వచనంలో చూడండి ఏమనంటుంది. తెలుగులో కలిసి ఉంటే ఆరో వచనం చివరి భాగం. ప్రభు మార్గమును సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడి.
సరళము ప్రతి ఫలము పోర్చబడును, ప్రతి కొండయు మెట్టయు బలము చేయబడును, వంకర మార్గములు తిన్న తిన్నని వెగును.
చూడండి, ఇప్పుడు అయితే దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చి ఆయన ఏం చేస్తూ వచ్చాడు? వంకరి మార్గములను ప్రతి వంకరోణ్ణి తిన్నగా చేశాడు. పరి ప్రతి వంకరి దానిని ఆ నిటారుగా చేస్తూ వచ్చాడు, సరైన వారిగా చేస్తూ వచ్చారు. కాబట్టి నీవు నేను కూడా గతంలో దేవుని వాక్యము వినక పూర్వము, సువార్త నీకు నాకు అందించక పూర్వము నీవు నేను కూడా వక్రజనం మధ్య, మూర్ఖ జనము మధ్య, తనకిష్టమైనటువంటి త్రోవల్లో నడిచే ప్రజల మధ్యలో జీవిస్తున్న వారము. మనకు దేవుడంటూ ఎవరూ లేరు. మన హృదయంలో దేవుడు కాదు కానీ ఈ యొక్క లోకమునే పూజిస్తున్నటువంటి, సృష్టము సృష్టినే పూజిస్తున్నటువంటి ప్రజల మధ్యలో ఉన్నాము. అంత మాత్రమే కాకుండా చూడండి, ఇంకా ఎలాంటి ప్రజల మధ్యలో నివసిస్తుంటున్నాం. రోమా పత్రిక ఒకటో అధ్యాయం, రోమన్స్ వన్ ట్వంటీ ఎయిట్.
మరియు వారు తమ మనసులో దేవునికి చోటీయనొల్లకపోయిరి గనుక చేయరాని కార్యము చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను.
చూడండి, ఇప్పుడు ఇంకెలాంటి వారి మధ్యలో జీవిస్తున్నాము అంటే చేయరాని కార్యాలు చేసే వారి మధ్యలో మనం జీవిస్తుంటున్నాం. అలాంటి కార్యాలు మనం చేయకపోతే మనల్ని ఎక్కడ దూరం చేస్తారో, లేకపోతే వారితో మనకి ఎక్కడ సహవాసము ఉండదు అని చెప్పి మనం వారితో కలిసి సమ్మతించి మనము కూడా నడిచే నడుస్తూ ఉంటున్నాం కదండి. ఈ లోకంలో ఉంటున్నాం, తప్పదు. అయితే మా దేవునికి స్తోత్రం, నువ్వు దేవుడు ఆ మార్గంలో నుంచి నువ్వు బయటకు వచ్చినట్లయితే ఇప్పుడు నువ్వు చక్కని సరళమైనటువంటి మార్గంలో ఉన్నావు. లేకపోతే వారు నువ్వు మరలినట్లయితే, నువ్వు దేవుని మార్గంలోనికి రానట్లయితే, దేవుని వాక్యమునకు సువార్తకు నువ్వు నేను కూడా లోబడకపోయినట్లయితే నీవు నేను కూడా దేనికి గురైపోతాం? భ్రష్ట మనసుకు, భ్రష్టు భ్రష్టు పట్టిపోతావు నువ్వు, భ్రష్టుడు అయిపోతావు, భ్రష్టురాలు అయిపోతావు. కాబట్టి దేవునికి స్తోత్రం. అక్కడ ఏమన్నది లూకా సువార్త మూడు ఐదులో, నీకు నాకు కూడా దేవుని వాక్యము వినిపించబడింది. ఇదే త్రోవ, దీనిలో నడువుడి. దే ఎవరో దేవుని వాక్యము నీకు సెలవిస్తూ వచ్చారు, ఎవరో దేవుని వాక్యాన్ని నీకు అందిస్తూ వచ్చారు. కాబట్టి నీవు నేను కూడా ఇప్పుడు తిరిగి ఉంటున్నా. ఇర్మియా మన యిర్మీయాలో కూడా ఉంటుంది. ఏమని ఉంటుందంటే ముప్పై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చూడండి.
ఇశ్రాయేలు కుమారి, సరిహద్దురాళ్లను పాతించుము, దోవచూపు స్తంభములను నిలువబెట్టుము. నీవు వెళ్ళిన రాజమార్గము తట్టు నీ మనస్సు నిలుపుకొనుము, తిరుగుము.
తిరుగుము.
ఇది పట్టణం.
చాలు చాలు, తిరుగుము. ఎక్కడికి తిరగాలి? తిన్నని మార్గంలోనికి నువ్వు మరలాలి. నా కుమారుడా కుమార్తె, అక్కడ చెప్తూ వస్తుంటున్నాడు ఇశ్రాయేలు ప్రజలతో, నీవు తప్పిపోయించినావు, వంకరి మార్గాల్లోకి వెళ్ళిపోయించినావు, వక్రజనం మధ్యలో నువ్వు కలిసి జీవిస్తుంటున్నావు, నీకు ఇష్టమైనటువంటి త్రోవలో నీవు జీవిస్తున్నావు. అయితే ఇదే త్రోవ, నువ్వేం చేయాలి ఇప్పుడు? తిరగాలి, తిరిగి నా యొద్దకు మరలు కొనాలి, జీవ మార్గం వైపు నీవు తిరగాలి. అందుకోసమే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉండగా మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో ఆయన సెలవిస్తూ వచ్చింటున్నాడు. ఏమని సెలవిచ్చుంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు గారు? మత్తయి సువార్త ఏడు పదమూడు, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి.
ప్రవేశించుడి.
ఆ
నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది. దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది.
ఆ ఆ జీవమునకు పో మార్గము ఇరుకు.
ఇరుకును.
కాబట్టి ఈ వక్ర మార్గం ఎలాంటిదంట? విశాలమైనది. ఇక వక్రజనము అన్నింటినీ కలిపి తినేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో పిల్లలకి ఇష్టమైనది ఏంటంటే ఏమంటున్నారు? జంక్ ఫుడ్ అంట కదండి. జంక్ ఫుడ్ మార్కెట్లో ఇక్కడికి వెళ్ళినట్లయితే మీరు ఏ కర్రీ పాయింట్కి వెళ్ళినా దొరికేది ఏంటి? జంక్ ఫుడ్డే కదా. చాలా రుచికరంగా ఉండొచ్చు, చాలా ఆహ్లాదంగా ఉండొచ్చు. అయితే అదంతా జంక్ ఫుడ్ ఏంటంటే పాత ఆయిల్లో బాగా వేయించి కదండి, మీకు వాసన రావడానికి పైన ఏదో పౌడర్లు చల్లి అమ్మేదనమాట. కాబట్టి దానిని నిలబడి తింటారు. అరగంట ఆలస్యమైనా కూడా అక్కడ వేచి తింటూ ఉంటారు. మందిరంలో కొంచెం ఆలస్యమైతే కూర వడ్డించడానికి చిరాకు వస్తుంది కదా, లేకపోతే. కానీ అదే మనం కూడా ఈ యొక్క విశాల మార్గంలో మనం నడుస్తున్న వారము. కానీ ప్రభు ఏమని సెలవిస్తూ వచ్చాడు అక్కడ? ఇరుకు మార్గమున ఆయనే మార్గము. యోహాను పద్నాలుగు ఆరులో ఆయన సెలవిస్తూ వచ్చాడు కదా, నేనే మార్గమును, ఆ మార్గంలోనికి నీవు నేను తిరగాలి. ఇక్కడ బహుశా అందరూ తిరిగి ఉన్నారు నమ్ముచూ ఉంటున్నాను. తిరగకపోతే ఒకవేళ నువ్వు మంచి మార్గంలో ఉండి ఇంకా నువ్వు ఆ యొక్క విశాల మార్గంలోనికి గత వారంలో నీవు నేను కూడా జారిపోయినట్లయితే మరలా మరొకసారి ప్రభువు దగ్గర మనము ఏం చేయాలంట? అడగాలి, ప్రభువా నేను విశాల మార్గము, లేకపోతే ఈ జంక్ ఫుడ్, లేకపోతే ఈ యొక్క సంకుచితమైనటువంటి రుచికరమైనటువంటి ఆహారమే మంచిదని నేను వాటి వైపు మరలుకున్నాను. అవ్వ కూడా ఏం చేస్తూ వచ్చింది? ఆదికాండం మూడో అధ్యాయం ఎలా తెలుసు కదా, చూపుకు నాకు రమ్యమైనది కదండి. ఈ లోక మార్గము విశాల మార్గం ఎలా ఉంటుందంట చూడ్డానికి? అబ్బ చాలా విశాలక, చాలా అంతా గ్లిటరింగే ఎక్కడ చూసినప్పుడు. చూడండి బట్టలు, కొన్ని బట్టలు ఎలా ఉంటాయంటే మొదటి చూపుకి చూడ్డానికి చాలా ఆకర్షణీయంగా ఉంటాయి కదండి. కానీ ఒక్క ఉతుకులో కదండి. ఏమవుతాయి? ఒక్క ఉతికిలో అంతా అవుటే కదా, రంగులన్నీ ఎలిసిపోతాయి. అలాంటిది విశాల మార్గము కదా, మనందరికీ అనుభవమే కదా ఈ యొక్క మా బట్టల విషయంలో. కాబట్టి నీవు ఎంతగా దాన్ని లాగి కింద మీద వేసి వాడిని అడిగి కొన్నా కానీ ఒక్క ఉతుకులో దాని బండారం బయటపడింది. అలాగే నీ నా జీవితాల్లో కూడా ఈ యొక్క విశాల మార్గం అలాంటిది. అయితే దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభువారు యోహాను పద్నాలుగు ఆరులో ఆయన సెలవిస్తూ వచ్చాడు. ఏంటి? నేనే మార్గము. అంత త్వరగా వెళ్ళిపోద్దు, అర్థమవుతుంది కదా కదా. నేనే మార్గము, నీ మార్గంలోనే మీరు తిరిగి ఈ మార్గంలోనే మీరు నడుచుకోవాలి. ఇదే మార్గము, చక్కని మార్గం. ఇదే మార్గం. ఇది ఎక్కడికి నడిపిస్తుంది? నిన్ను దేవుని ఇంటికి నడిపిస్తుంది, ఒక నివాస స్థలానికి నడిపిస్తూ ఉంటున్నది. మంచి మార్గంలో నిన్ను అది జీవానికి నడిపిస్తుంటున్నది. కాబట్టి దేవునికి స్తోత్రం కలిగిన గాక. దేవుడు నిన్ను నన్ను ప్రేమించి ఈ లోకంలో మనం వక్రజనం మధ్య జీవిస్తున్నప్పుడు ఆయన నిన్ను చూశాడు కదండి. ఈ లోకంలో మూర్ఖుల మధ్య నీవు జీవిస్తున్నప్పుడు ఆయన నిన్ను చూచాడు. నిన్ను చూచి పిలిచి ఆయన నిన్ను తన మార్గంలో నడిపిస్తూ వచ్చాడు కదండి. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆ రీతిగానే దేవుడు చూడండి, ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు కావాలనే కొన్నిసార్లు బహుశా నిన్ను నన్ను కూడా ఆ రీతిగా తిప్పుతూ ఉండవచ్చు నీ జీవిత అనుభవంలో. కొన్నిసార్లు దేవుడు ఏం చేస్తూ ఉంటాడంట, తన బిడ్డలైన వారిని ఒక అనుభవం కోసం కొన్నిసార్లు నిన్ను చుట్టూ తిప్పి తీసుకొస్తూ ఉంటాడంట. కొన్నిసార్లు దేవుడు ఏం చేస్తూ ఉంటాడంట, తిన్ను పదమూడవ అధ్యాయం నిర్గమకాండము పదిహేడవ వచనం, పదమూడు పది
మరియు ఫరో ప్రజలను పోనీయగా దేవుడు ఈ ప్రజలు యుద్ధము చూచినప్పుడు వారు పశ్చాత్తాపడి ఐగుప్తునకు తిరుగుదురేమో అనుకొని ఫిలిష్తీయుల దేశము సమీపమైనను ఆ మార్గమున వారిని నడిపింపలేదు. అయితే దేవుడు ప్రజలను చుట్టూ దారియగు ఎర్ర సముద్రపు అరణ్య మార్గమున నడిపించెను.
చూడండి. కాబట్టి కొన్నిసార్లు నీకు ఇటువంటి అరణ్యానుభవం ఎదురవ్వచ్చు. అది దేవుని ఉద్దేశంతో కూడుకున్నదే. ఎందుకనగా నీవు నేను కూడా దేవుని ఘనతను, దేవుని నామాన్ని, దేవుని నిజమైన మార్గాన్ని మనం తెలుసుకున్నట్లుగా కొన్నిసార్లు దేవుడు నిన్ను ఆ రీతిగా తీసుకెళ్తూ వెళ్తాడు కదా. నీ ముక్కు ఎలా ఉందంటే మనం నేరుగా చూపిస్తాం కదా, ఎలా చుట్టూ. కానీ దేవుడు కొన్నిసార్లట ఎందుకు అలా చుట్టిదారి, రౌండ్ అబౌట్ తీసుకుంటూ వచ్చాడు. ఎందుకు అంటే ఇశ్రాయేలు ప్రజలకు దేవుని యొక్క మంచితనమును చూపించుట కొరకు, దేవుడు తిరిగి ఆయన ఎవరో వారు గుర్తించినట్లుగా దేవుడు కొన్నిసార్లు వారికి అనుభవాలు ఇస్తూ వచ్చాడు. నీకు నాకు కూడా దేవుడు కొన్నిసార్లు నీ ఆత్మీయ జీవిత మార్గంలో కొన్ని మజిలీలు ఎదురవుతూ ఉంటాయి కదండి. కొన్ని కరుకైనటువంటి మార్గాల్లో దేవుడు నీకు చూపిస్తూ ఉంటాడు. అనగా ఎత్తు పొలాలు ఎదురవుతాయి. ఎందుకనగా నువ్వు దేవుణ్ణి నువ్వు చూచినట్లుగా, దేవుడు మంచి దేవుడు అని చెప్పి నిన్ను నువ్వు ఆయనను గుర్తించినట్లుగా, దేవుడు ఆయన మార్గాలు గుర్తించినట్లుగా. అందుకే అంటాడు కదా కీర్తనలు డెబ్బై ఏడు పదమూడు పంతొమ్మిదిలో చూడండి.
దేవా, నీ మార్గం పరిశుద్ధమైనది. దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడు? ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే.
పంతొమ్మిది వచ్చిన చాలు.
నీ మార్గము సముద్రములో నుండెను, నీ త్రోవలు మహాజలములో నుండెను, నీ అడుగుజాడలు గుర్తింపబడకయుండెను. మోక్ష అలల చేత నీ ప్రజలను మందవలె నడిపించితివి.
చాలు. కాబట్టి దేవుని యొక్క మార్గము పరిశుద్ధమైనటువంటి మార్గము. బహుశా అది కరుకుగా ఉన్నప్పటికీ, అనగా ఇరుకుగా ఉన్నప్పటికీ, అది విశాలంగా లేకుండా ఉన్నప్పటికీ, అది నీకు ముందు ఏముందో కనిపించకపోయినప్పటికీ కూడా దేవుని మార్గము ఇరుకైనప్పటికీ అది పరిశుద్ధమైనదే, అది యథార్థమైనదే, అది నిన్ను ముందుకు జీవంలోనికి నడిపించేదే తప్ప అది నాశనానికి ఎన్నడూ తీసుకుని పోదు. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజలు ఏ ఎలాంటి స్థితిలో ఉన్నారంటే వారు ఆ యొక్క అరణ్యమందు అరణ్యమందులు ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి, నివాసపురమేది వారికి దొరకకపోయెను. ఐదవ వచనములో ఆకలి దప్పుల చేత వారి వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను. దేవుని మార్గంలో నువ్వు నడుస్తున్నప్పుడు, దేవుని నువ్వు వెంబడిస్తున్నప్పుడు నీవు నేను కూడా సొమ్మసిల్లేటువంటి అనుభవాలు ఎదురవ్వచ్చు. ఎందుకనగా నీవు నడుస్తున్న మార్గం ఎలాంటిది? కరుకైనది, ఇరుకైనది. కాబట్టి ఇరుకుగా ఉన్నప్పుడు నీకు చెమటలు పట్టవచ్చు, ఇరుకుగా ఉన్నప్పుడు నీకు కూర్చోవడం కష్టమవ్వచ్చు, లేకపోతే నీవు నడవడమే నీకు ఆయాసకరంగా ఉండవచ్చు. వారు కూడా ఎలా ఉన్నారంట? ఆయాసముతో జీవిస్తున్నారు, సొమ్మసిల్లిన స్థితిలో వారు వారు ఉన్నారు. అలాంటి స్థితిలో దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం నీకు విద వినిపించబడుతుంటున్నది. అలా దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లించాలంటే నీ కొరకు ప్రార్థించే సంఘం ఉంది గనక, కాబట్టి వారి ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లును, వారు కష్టకాలమందు యెహోవాకు వర మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. ఎవరో ఒకరు సంఘ ప్రార్థన, నీ విశ్వాసము, నీ తల్లిదండ్రుల ప్రార్థన నిన్ను ఆ ఇరుకు మార్గంలో నీకు సహాయం పంపిస్తూ వచ్చింది. దేవుడు తగిన సమయమందు నిన్ను ఆదుకుని ఆ యొక్క ఇరుకైన మార్గంలోనే నడిపిస్తాడు తప్ప విశాల మార్గంలోనే నేను పొమ్మని చెప్పడు. దేవుని స్వరము, దేవుని వాక్యము నిన్ను ఆ ఇరుకు మార్గంలోనే నువ్వు నడిపించేదిగా ఉంటున్నది. కాబట్టి ఇరుకైనటువంటి మార్గము అనగా ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారి మార్గము, నేనే మార్గము అని సెలవిచ్చి ఉంటున్నాడు. కాబట్టి ఆయన మార్గము నిన్ను కనిపించకపోయినప్పటికీ కూడా, ఇరుకుగా ఉన్నప్పటికీ, ముందు ఏముందో నీకు తెలియకపోయినప్పటికీ విశ్వాసముతో నీవు ఆయన వైపు చూస్తూ వెళ్ళినట్లయితే తొమ్మిదవ వచనంలో ఉంది, ఏమనుంది చక్కని మాట?
ఏలయనగా ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. ఆకలి కొని వారి కొనిన వారిని ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు.
కాబట్టి గతించినటువంటి ఈ యొక్క పదకొండున్నర నెలలు కదండి, దేవుడు నువ్వు సొమ్మసిల్లినప్పటికీ, నువ్వు అలసిపోయినప్పటికీ, నువ్వు ఆకలిగొనినప్పటికీ దేవుడు నిన్ను తృప్తిపరచలేదా? ఎవరు ఒంటిపూట భోజనంతో ఈ యొక్క పదకొండున్నర నెలలు జీవించారు? మనలో ఎవరు జీవించలేదు. మూడు పూట్ల బహుశా నైంటీ పర్సెంట్ రెండు పూట్ల భోజనాలు చేసిన వాళ్ళే కదా. కాబట్టి దేవుడు నిన్ను తృప్తిపరచలేదా? తృప్తిపరుస్తూ వచ్చాడు. ఇరుకైన మార్గమైనప్పటికీ, కఠిన మార్గమైనప్పటికీ, ప్రయాసతో కూడుకున్నప్పటికీ, నిందలతోనూ నిస్పృహలతోనూ జీవించినప్పటికీ కూడా ఆయన నిన్ను మేలుతో తృప్తిపరిచి ఉంటున్నాడు కదండి. ఆయన నీ ప్రాణమును ఎన్నడూ కూడా సొమ్మసిల్లడం లేదు. నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి అవసరత అక్కర ఆయన ఏం చేస్తూ వచ్చాడంటే ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో చక్కన మాట ఉంటుంది. ఏమనుంటుంది అక్కడ? ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది.
కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున
కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున
ఐశ్వర్యం క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
చూడండి. కాబట్టి దేవుడు నిన్ను నన్ను కూడా ప్రతి అవసరత, అనగా ఉదయం నీకేం అవసరం? బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ అవసరం, రాత్రికి రొట్టెలు అవసరం అనుకో. ప్రతి అవసరత దేవుడు తీరుస్తూ వచ్చాడు. ఏలియా ఆకలిగొన్నప్పుడు దేవుడు కాకోలము చేత ప్రతిరోజు రొట్టె మాంసపు ముక్క కదండి. అబ్బా, దేవుడు చూడండి, ప్రతి తన యందు విశ్వాసముంచిన వారి బిడ్డల జీవితాల్లో ఆయన ఏం చేస్తూ వస్తాడండి? ఆయన తృప్తిపరిచే దేవుడు ప్రతి ఉదయ సాయంత్రమున. అందుకే కీర్తనలు నూట నలభై ఏడు పద్నాలుగులో ఈ మాట ఉంటుంది.
నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తి పరచువాడు ఆయన.
ఆ మంచి గోధుమలు నిన్ను తృప్తిపరుస్తూ వచ్చాడు. గతించిన సంవత్సరం అంతా కూడా దేవుడు చక్కని త్రోవలో నిన్ను నడిపించి కదండి, తన మందిరానికి నడిపిస్తూ వచ్చాడు. దేవుడు నీ బిడ్డలను మంచి మార్గాల్లో ప్రవేశపెడుతూ వచ్చాడు. ఎంతో నిస్పృహ నిరాశలో ఉన్నప్పుడు, సొమ్మసిల్లిన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను నన్ను కూడా ఆ యొక్క ఇరుకు మార్గంలోనే నడిపిస్తూ, ఆ యొక్క చక్కని త్రోవలో దేవుడు నడిపిస్తూ చివరికి ఎక్కడికి చేర్చాడు అంటే తన తృప్తిపరుస్తూ వచ్చాడు. ప్రతి అవసరతను, నీ నా జీవితంలో ఉన్నటువంటి ప్రతి అవసరతను ఆయన తీరుస్తూ తృప్తిపరిచి నీకు నన్ను కూడా తన నివాసపురాన్ని చేర్చినట్లుగా చే చేరినట్లుగా చే చేస్తూ వచ్చాడు. కాబట్టి అందుకే నీవు ఆయనను స్తుతించబదులు అంటున్నావు. ఒకవేళ నువ్వు తప్పిపోయినట్లయితే ఆ యొక్క ఇరుకు మార్గంలో నుంచి నువ్వు విశాల మార్గమే మంచిదనుకుని ఒకవేళ నువ్వు వెళ్ళినట్లయితే పశ్చాత్తాపడాలి కదండి. దేవుని సన్నిధిలో మనం ఒప్పుకోవాలి, ప్రభా ఇలాంటి చక్కటి తృప్తి గల దేవుణ్ణి నేను మర్చి నేను నీకు దూరం అయిపోయి ఉంటున్నానే అని చెప్పి దేవుని దగ్గర నువ్వు చిన్న ఒప్పుకోలు మనసులోనే ఒప్పుకుని తర్వాత దేవుణ్ణి నువ్వు స్తుతించు, దేవుణ్ణి ఘనపరచు. అప్పుడు దేవుడు ఆ దేవుడు నీ ఆరాధనను అంగీకరిస్తాడు. అందుకే ఆయన ఎనిమిదో వచనంలో ఏమని సెలవిస్తూ వచ్చాడు చివరిగా నూట ఏడు
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
ఆయన కృపను బట్టి ఆ నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు. నీవు నేను కూడా ఆయన చేసినటువంటి మేలులను జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన చేసినటువంటి ఆయన నిన్ను తృప్తిపరిచిన విధానాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ నీవు నేను కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనందరం కూడా చెల్లించాలి. సహోదరుడు సహోదరి, క్లుప్తంగా మనకు అలవాటు అయిపోయిన పద్ధతులు అన్నీ పరిచయ వాక్యులన్నీ చెప్పిన తర్వాత అప్పుడు నువ్వు నిజమైన వాక్యపు ఆరాధనలోనికి వచ్చేటప్పటికి టైం అయిపోతుంది. కాబట్టి చాలా క్లుప్తంగా వన్ మినిట్ వర్షిప్ నేర్చుకోవాలి మీరంతా కదండి. ఒక్క నిమిషపు ఆరాధన.
అలాగైతేనే అందరూ ఆరాధించగలుగుతాం. కాబట్టి ఆ మాట పలుకుదురుగాక. ఏ మాట? నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములు బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. నీకు ఎన్నో మేలులు, ఎన్నో తృ ఎన్నో రకాలైనటువంటి ఎంతో తృప్తి నీకు దేవుడు చేస్తూ వచ్చాడు. కాబట్టి వాటన్నిటిని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక. ఏ మాట? కృతజ్ఞత అనేటువంటి మాట. నువ్వు క్లుప్తంగా దేవుణ్ణి ఆరాధించడం ఆయన కోరుకుంటూ వస్తుంటున్నాడు. దేవుడి కొద్ది మాటల ద్వారా నిన్ను నన్ను ఆరాధనకు సిద్ధపరచునుగాక.
నా హృదయపు వాకిలి తీయుమని పలు దినములు మంచులో నిలచితి. నా హృదయపు వాకిలి.